ఓం సహస్రశీర్ష పురుషః
సహస్రాక్ష సహస్రా
భూమిం విశ్వతో మృత్వः
అత్యతిష్టదశాంగులం
వేదకం సర్వం
యద్భూతం యస్సభవ్యం
ప్రదత్తశ్చేషానः
యదన్యేనాతిరోహతే
ఏతావానస్య మహిమः
తదోధ్యాయాగస్య పూరుషః
పాదోస్య విశ్వాభూతాని
త్రిపాదస్యామృతం
త్రిపాదోర్ధోదయ పురుషః.
శుభాభ్యాం శుభే శోభే మంగళముహూర్తే బ్రహ్మణः
వీరభద్రాయ విద్మహే మహారౌద్రాయ. రాజా సార్ నాకు అడగ సార్ ఇది ఒకసారి దేవుని ముట్టించి దండం పెట్టింది మళ్ళీ ఒకసారి పట్టుకోండి సార్ ఇట్లా.
రుద్రం రౌద్రావతారం హుతవహనయనం సుధౌష్ట్రం వ్యోమాంగం భీమరూపం ఖినికిని రభసజ్వాలమాలావృతాంగం భూతప్రేతాదినాదం కరకమలయుగే ఖడ్గపాత్రే వహంతం
అన్న వెనకకండు, దేవుడు అడ్డం వస్తాడు.
ఖడ్గపాత్రే వందం వందే
వందే లోకైకవీరం త్రిభువననమితం శ్యామలం వీరభద్రం.
లాంగ్ ఉంటే మంచిగా వస్తుంది. వెనకకు రా, ఇంకా చరణ్ వెనకకు, ఇంకా ఎవరైనా రమేష్
ఇది ముడుపు పూజాం కరిష్యే
సద్యం తీస్తా
వెనకకు ఫ్రేమ్ మొత్తం వస్తుంది.
సమర్పయామి. ఉభడి సమర్పణ పూజాఖ్యం కర్మ కరిష్యేతు.
రుద్రం రౌద్రావతారం రుద్రం రౌద్రావతారం తవైనం దోష్ట్రకేశం దోష్టం వ్యోమాంగం భీమరూపం కిణీకిణజాలమాలావృతాంగం భూత
హుతవహనైనం శుభంష్టం చిన్నగా పోస్తున్నారు సార్ శంకు ద్వారా అభిషేకం. భూత ప్రేతాదినాదం ఖడ్గపాత్రే వహంతం వందే లోకైకవీరం త్రిభువనమితం శ్యామలం వీరభద్రం.
శ్యామలం వీరభద్రం.
ప్రార్థన పురస్కారాం సమర్పయామి.
ఓం
అతః క్షీరాభిషేకోస్తు. ఓం నమో భగవతే రుద్రాయ.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే
అందరు ముట్టుకోండి సార్, సార్ ఆ శంకులు ముట్టుకోండి, శంకులు ముట్టుకోండి.
నమస్తే అస్త్రన్వనే బాహుభ్యాం
కొంచెం లోపలికి
పరిశస్తవే శివాంగిరుత్రధాం కురు మాహి గుంసే పురుషం జగతో శివేన వచసా త్వా గిరిశాశ్చావధామసే యథా నః సర్వమిజ్జగత యక్ష్మగుం సుమనా అసతో అద్య వోచదతి వక్తా ప్రథమో దైవ్యోభిషగో అహేగుశ్చ సర్వాణ్యం భజన్ సర్వాచ్చయాదు ధాన్యః అసవ్యస్తామ్రో అరుణ ఉదభగ్రస్సుమంగళః ఏషే పావేశ దృష్టో మృడయాచనః.
బర్ర చెయ్యబడరాదురా.
నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేరుషే. అథో ఏ విశల్యో భానవాగుముద అరే సన్నస్యేజవ ఆభురస్య నిజన్నిధే
ఒకరినొకరు పట్టుకో.
అస్వాయుధాయానాంతాయ దుష్టవే ఉభాభ్యాం ముదతే నమో బాహుభ్యాం చ వదన్వనే హరితే ధన్వనో హేతురస్మాన్ రక్త విశ్వతః అధో యజస్థపారే అస్మిన్ నిధేయుతం.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ
పరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ.
నీలకంఠాయ వృక్షందికాయ సర్వేశ్వరాయ మహాదేవాయ నమః.
ఇక్కడ పాదాల కడ పెట్టన్నా
నిత్యభిషేకం
ఇట్లా వంచి అట్లా కొట్టి సాంతం
రండి, తీసుకో తీసుకో తీసుకో.
ఇట్లా ఇట్లా పెట్టండి సార్.
ఒక్క నిమిషం
రాగి అక్కడ తలిగే ఇట్లా
సార్, ఒకసారి చూడండి సార్.
మీరు తీయండి సార్, తీయండి సార్, చేతిలో పట్టుకోండి, చేతిలో పట్టుకోండి సార్, చేతిలో పట్టుకోండి సార్, మీరు చేతిలో పట్టుకోండి సార్, తీయండి
సార్ ఇట్లా పట్టుకోండి.
భద్రేశ్వర సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
సార్. అంటే వీరభద్రుడు దక్షయాగం తదనంతరం తపోవనార్థం ఇక్కడ వెలిచాడని ప్రతీతి సార్. దక్షయాగం సంహారం తర్వాత ఈయన ఎంటైర్ కైలాసానికి క్షేత్ర
మన ముఖ్యమంత్రి గారు అప్పుడు పిసిసి అధ్యక్షుడంగా వచ్చిండు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చిండు, గుమ్మడికాయ కొరమీసం పెట్టిండు.
పాదయాత్ర
పూర్ణం దధాతి
టీవీలో అయితే మీదికే స్కోలింగ్
మధవ్యో దానీతే ఏకదా బ్రహ్మణో భారతి ఏకదైవ యజమానాయ ఆయుస్తేజో దధాతి.
సరిగ్గా బాగా ముందుకు తీసుకోవాలి.
హర్యప్రజాం.
ఓం హిరణ్యపాత్రం మధోపూర్ణం దదాతి మధుభ్యోసానీతి ఏకదా బ్రాహ్మణుపహారతి ఏకదైవ యజమానాయ ఆయుస్తేజో దదాతి నర్య ప్రజాం మే గోపాయామృత్వాయ ధీమహి జాతాం
వెనకకు రా శ్రవణ్, చరణ్ వెనకకు రా. ఆరతి ఇచ్చారు అందరు మంచిగా దేవుడు ఫ్రూట్
ప్రతిష్ఠితా మంగళ.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. నమస్కరోమి. అతః మంత్రపుష్పం సత్యో ప్రపద్యామి.
జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో.
సత్యో దండం పెట్టుకో. భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర స్వామి శేషవస్త్రం సమర్పయామి. ఓ
కళ్యాణి దేవి దేవి కళ్యాణి
కళ్యాణే శుభగే శుభగే కళ్యాణే కళ్యాణే శుభగే
శుభగే వరోదకం వరోదకం శుభగే శుభగే వరోదకం గృహే గృహే
దేవస్య గృహే
గృహే మునయో మునయో గృహే గృహే మునయః.
పేరు పేరున వందనం. ఇవాళ ఈ కొత్తకొండ వీరభద్రస్వామి ఆలయంలో మొక్కు తీర్చుకోవటానికి వచ్చినాం.
ఫోన్ వెనకకు రాని అబ్బా, ఎంత దగ్గర
ఎప్పుడు కూడా మనకు తెలంగాణలో వ్యక్తిగతమైన మొక్కులు ఉండవు.
ఫోన్లో వెనకకు రా చరణ్, వెనకకు రా. నువ్వు ఎట్లా అంటే మన ఇట్లా పెడతాను చెయ్యి.
ఊరు బాగుండాలి, ఊరు అందరితో పాటు నేను బాగుండాలనే కోరుకుంటాం. ఆ విధంగా ఈ వీరభద్రస్వామి ఆలయానికి మేము మొక్కుకున్నది దేనికోసం అంటే తెలంగాణ కోసం.
ఒక్క నిమిషం జరపండి. ఏమన్నా కోపాలు ఉంటే మీరు చూసుకోరు తర్వాత మీ ఆఫీసులలో పోతాయి మళ్ళీ.
తెలంగాణ రావాలి, ఈ తెలంగాణ ప్రజలందరూ సంతోషంగా ఉండాలని మొక్కుకున్నాం.
అందరి తెలియదు మళ్ళీ.
ఆ మొక్కు ముడుపులు ఇప్పుకోవలసిన కట్ట తీర్చుకోవలసిన సమయము మరి చాలా కాలం వాయిదా వేస్తూ వచ్చినాం.
మరి అందరు కరెక్ట్ పెట్టారు.
ఏదో ఒక రకమైన ఆ సమస్యల వల్ల ఇవాళ చివరాఖరికైతే మొత్తానికి మనం కోరుకున్న తెలంగాణ వచ్చింది.
ఫోన్ వెనక పెట్టి చరణ్.
తెలంగాణలో మనం కోరుకున్న విధంగా నిరంకుశత్వం కూడా ఓడిపోయి ప్రజాపాలన గెలిచింది అని ఒక సంతోషంతో ఇవాళ వచ్చి మొక్కు తీర్చుకోవటం జరిగింది. స్వామివారికి మేము కోరింది కూడా ఒకటే, భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారిని మేము కోరింది ఒకటే, తెలంగాణ అభివృద్ధి చెందాలి, వాటా అందరికీ దక్కాలి, ఉన్నదేదో అందరికీ తలా ఓ ముద్ద దక్కాలి అనేదే మేము కోరుకున్నాం. మరి అలా వారి ఆశీస్సులతో మంచి వర్షాలైతే కురిసినాయి. ఆ వర్షాలతో పాటు మంచి పంటలు పంటలు కూడా పండాలి. ప్రభుత్వం కూడా ఐదు వందల బోనస్ అన్నది సన్నవడ్లకు, ఆ బోనస్ కూడా అందరికీ అంది మేలు జరగాలని కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. స్వామివారికి పూజలు సక్రమంగా జరగాలంటే అయ్యగారుల అవసరాలను కూడా మనం తీర్చాలి ఎప్పటికప్పుడు. మరి అయ్యగారులకు కూడా కొంతమందికి స్కేల్స్ వచ్చినాయి కానీ ఇంకా కొంతమంది మిగిలిపోయింది. ఆ జీతాలు కూడా కొన్ని సాంకేతికమైన ఇబ్బందుల వల్ల ఫస్ట్కు వస్తలేవు. వీళ్ళకు కూడా ఫస్ట్కు జీతాలు వచ్చే విధంగా ప్రభుత్వానికి విన్నపాలు అందించాలని చెప్పి మరి అయ్యగారులందరూ కూడా నాకు పత్రం ఇవ్వటం జరిగింది. ఆ పత్రాన్ని కూడా చాలా సీరియస్గా తీసుకొని ఎండోమెంట్స్ శాఖ వారితో మాట్లాడి, ఎట్లాగూ ఇక్కడ నుంచి పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, వారు ఇవన్నింటి మీద దృష్టి పెడతారు, కానీ నా బాధ్యతగా నేను ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారికి పొన్నం ప్రభాకర్ గారి సహాయంతో వారికి తెలియజెప్పి వారికి కూడా న్యాయం జరిగే విధంగా నా వంతు కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా వాగ్దానం చేస్తున్నా.
చరణ్ వెనక తర్వాత మీ ఎన్డీటీవీలో కాకుండా ఆఫీసర్లో కంప్లైంట్ చేస్తాను నేనే. వీళ్ళతో చేయి.
అనేక సంవత్సరాల తర్వాత మళ్ళీ వాళ్ళ వీరభద్ర స్వామి భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దర్శనం చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది.
చరణ్ కొంచెం వెనక మైక్ ఫోన్ వెనక పట్టుకోవాలి చరణ్.
మిత్రులందరితో కలిసి పాతకాలం నాటి జేఏసీ వాళ్ళందరం కలిసి ఇవాళ పాత ఉద్యమకారుల్లో కూడా ఒక ఉత్సాహం వచ్చేసింది.
తర్వాత తీసుకుని ఆడ
మనందరికీ కూడా ప్రభుత్వం ఏదో న్యాయం చేస్తానంటుంది, అది కూడా తొందరగా అందాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. ఆ విధంగా అందరికీ వెంటనే న్యాయం జరగాలని కూడా ప్రతి ఒక్కరు విజ్ఞప్తి చేస్తున్నారు. వారి విజ్ఞప్తిని ప్రభుత్వానికి చేరవేస్తానని కూడా ఈ సందర్భంగా నేను వాగ్దానం చేస్తూ మరొక్కసారి స్వామివారికి మరి నమస్సులు తెలియ చెల్లి నా మొక్కులు తీర్చి తీర్చే అవకాశం కల్పించారు. ఇవాళకి పిలిపించుకున్నారు స్వామివారు. వారి అనుగ్రహం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది.
సార్, జనసమితి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు.
ఇంకా మేము ఆలోచించుకోలేదు ఎంత చేయగలమనేది. ఇప్పుడు ఎన్నికల వ్యవస్థ అనేది ఒకటి, కానీ రాజకీయాల్లో మార్పు రావాలనేటువంటి ఒక సంస్కరణల కోసం ప్రయత్నం చేసే లక్ష్యం రెండవది.
కింది పట్టు చరణ్, కింది పట్టమ్మా.
రెండవ లక్ష్యం మీద మేము చాలా ప్రాధాన్యత పెట్టి రాజకీయాలు మారాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, ప్రజలు కేంద్రంగా పాలన సాగాలి, అదేవిధంగా ఎన్నికలు కూడా ప్రజల కేంద్రంగానే సాగాలి అని మేము కోరుకుంటున్నాం. అటువంటి మార్పుల కోసం మా వంతు ప్రయత్నం నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. అందులో భాగంగా ఎన్నికలను కూడా ఎదుర్కొంటాం. కానీ సంస్కరణలతో ఎన్నికలను ఎదుర్కోవటానికి ప్రజలకు ఈ విషయాలన్నీ నచ్చజెప్పి బలాన్ని పెంచుకోవటానికి సరి సమయం అయితే పడుతుంది. మరి ఒకే రకమైన ఆలోచనతో ఉన్నందున కాంగ్రెస్ పార్టీ వారితో కలిసి కొంతమేరకైనా లక్ష్య సాధనలో అడుగు ముందుకు వెళ్ళినాం. దాన్ని ఇంకా ప్రయత్నాన్ని ముమ్మరం చేయటానికి మా శక్తివంత వంచన లేకుండా మా ప్రయత్నం చేస్తాం.
హైడ్రా తీసుకునే చర్యల పట్ల మీ అభిప్రాయం?
ఏదైనా కానీ అక్రమంగా చెరువులు, ప్రభుత్వ భూములు ఆక్రమించటం అనేది మంచిది కాదు. వాటిని రక్షించుకోగలిగితేనే మనకు మంచి జరుగుతుంది. వాళ్ళు చూస్తున్నాం కదా, ఖమ్మంలో చాలా పబ్లిక్ చెరువులను, పబ్లిక్ స్థలాలను, నాలాలను ఆక్రమించటం చేత పట్టణం అంతా కూడా మునిగింది. దాదాపు సగం పట్టణం మునిగిందని చెప్తున్నారు అక్కడ ఎవరిని అడిగినా. అంత తీవ్రమైన మునక జరిగిందంటే కారణం అదే. వరంగల్లో కూడా గతంలో మనం చూసినాం. కాబట్టి ఆ నాలాలను మనం కాపాడుకోకపోతే, చెరువుల ఆక్రమణలను తొలగించకపోతే అందరికీ నష్టం కదా. అందరి ప్రయోజనాలను చూడాలి మనం.
అందరి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఉమ్మడి వనరులను మనం కాపాడుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం అభిలషణీయమైంది, ఆహ్వానించదగిన పరిణామం. దాన్ని బలోపేతం చేసి సంస్థకు చట్టబద్ధత కల్పించాలని క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని కూడా ఆహ్వానిస్తున్నాం, సమర్థిస్తున్నాం.
సార్, ధరల్లో మార్పులు అయినా ఏమైనా ఉన్నాయా సార్? ధరణిలో ధరలు
ఆర్ఓఆర్ చట్టాన్ని మార్చటం మంచి పరిణామం. ఈ మేము ఆర్ఓఆర్ చ బిల్లును మేము చ చదివినాము, చాలామంది నిపుణులతో మాట్లాడుతున్నాం. గతంలో పనిచేసిన రెవెన్యూ అధికారులతోని, రిటైర్ అయిన రెవెన్యూ అధికారులతోని, అదేవిధంగా అడ్వకేట్లతో, సీనియర్ అడ్వకేట్లతో కూడా మాట్లాడుతున్నాం. క్షేత్రస్థాయిలో మేము దాదాపు ధరణి అమలైనప్పుడు ఒక నూట అరవై గ్రామాలు అధ్యయనం చేసాం. కాబట్టి ధరణి వల్ల తలెత్తిన సమస్యల మీద మాకు ఒక అవగాహన ఉంది. వరుస పెట్టి మేము తరగతులు, శిక్షణా తరగతులు కూడా నిర్వహించినాం. చాలా ఆందోళన కార్యక్రమాలు చేసినాం అప్పుడు ధరణి తప్పులను సరిచేయాలనే డిమాండ్తో. హైకోర్టు కూడా దీని మీద ఒక వివరమైన జడ్జిమెంట్ ఇచ్చింది. మొత్తం తప్పులను రికార్డ్ చేసింది. దాదాపు ఇరవై మూడు రకాల తప్పులను వాళ్ళు గుర్తించింది. ఇట్లాంటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న బిల్లు ఎట్లా ఉంది అనేది మేము ఒక అవగాహనకు కూడా వస్తున్నాం. ఆ అవగాహన ప్రకారం ఏమన్నా సూచనలు ఉంటే అవి కూడా లిఖితపూర్వకంగా
వారసత్వం, ధరణిలో వారసత్వం అట్లాంటివి ఏమన్నా?
ధరణి ఇప్పుడు ఉన్న దాంట్లో ఇప్పుడు మనకున్న లోపం ఏంటంటే వాళ్ళు ఎంట్రీలు చేసేటప్పుడు తప్పులు జరిగాయి. ఆ తప్పులు జరిగిన వాటిని సరిచేయటానికి అందులో అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు పేద ప్రజలు రకరకాల కారణాల చేత సాదా బైనామా కింద భూములు కొన్నారు. వాటి రక్షణకు, వాళ్ళ హక్కుల రక్షణకు ఎటువంటి అవకాశము లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే పేద ప్రజల భూమి హక్కుల రక్షణ కోసం ధరణిలో ఒక మార్గం అనేది లేదు. ఇవాళ ఈ కొత్త బిల్లులో ఆ పేద ప్రజల హక్కుల రక్షణ కోసం కూడా పలు రకాలైనటువంటి చర్యలను వాళ్ళు ప్రతిపాదిస్తున్నారు. అది చాలా ఒక మంచి ఆలోచన. కాబట్టి వస్తున్నటువంటి బిల్లు చాలా వరకు బాగుంది. మేము ఇంకా ఏమన్నా సూచనలు ఉంటే అవి కూడా ప్రభుత్వంకు, అధికారులకు, ఆ బిల్లును రూపకల్పన చేసిన పెద్దలకు కూడా చెప్పి ఆ మార్పులతో దాంట్లో సాధించడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని కూడా ప్రతి విషయం మీద కూడా మేము అధ్యయనం చేస్తున్నాం. మా వంతు సూచనలను కూడా మేము ప్రభుత్వానికి అందజేయటానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది మేము పెట్టుకున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమం. ఈ ద ఈ కొత్త బిల్లు మీద కూడా తప్పకుండా సూచనలు మావి ప్రభుత్వానికి అందజేస్తాం. మంచి ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు ఆహ్వానిస్తాం, దానికి మద్దతు ఇస్తాం. అది ఇంకింత బలోపేతం చేయటానికి మేము చర్యలు కూడా తీసుకుంటాం.
సార్, మంత్రివర్గంలో కోదండరాం సార్ను మేము ఆశించవచ్చు.
స్వామివారి ఆశీస్సులు.